రాష్ట్రంలో మానవ అక్రమ రవాణా నిరోధంపై రాష్ట్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని అక్రమ రవాణా బాధిత మహిళా రాష్ట్ర సమైక్య విముక్తి అధ్యక్ష కార్యదర్శులు అపూర్వ, పుష్పకుమారిలు కోరారు. ప్రపంచ మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మంగళవారం గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో బాధిత మహిళలతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అక్రమ రవాణా నిరోధంతో పాటు బాధిత మహిళల సమస్యలపై CM Chandrababu, deputy CM Pawan Kalyan, హోంమంత్రి దృష్టి సారించాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో మానవ అక్రమ రవాణా నిరోధించడం కోసం 13 జిల్లాల్లో 13 మానవ అక్రమ రవాణా నిరోధక యూనిట్స్లను ఏర్పాటు చేసి వాటికి పోలీస్ స్టేషన్ హోదా కల్పించాలన్నారు. గత 5 ఏళ్లుగా కనీసం 10% మంది ముద్దాయిలకు శిక్షలు కూడా పడడం లేదని విముక్తి నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తూ వెంటనే పూర్తిస్థాయి సిబ్బందిని నియమించి ఏహెచ్టియులను పటిష్టించి రాష్ట్రంలో అక్రమ రవాణా నిరోధక చర్యలపై ప్రత్యేక కార్యాచరణ ప్రణాళికను రూపొందించి అమలు చేయాలని కోరారు. జాతీయ నేర గణాంకాల శాఖ లెక్కల ప్రకారం 2019 నుంచి 2022 వరకు రాష్ట్రంలో 1432 మంది మహిళలు, బాలికలను వ్యభిచార గృహాల నుంచి కాపాడారు. అయితే వారికి అందాల్సిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలు అందలేదన్నారు. పునరావాస కార్యక్రమాలు, నష్టపరిహారం అందించడంలో ఆనాటి రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని విమర్శించారు. GO MS number 28 ప్రకారం రిస్క్ అయిన బాధితులకు 20,000 రూపాయల తక్షణ ఆర్థిక సాయం అందించాలని, కానీ నేటికి 5% మందికి తప్పితే మిగిలిన వాళ్లకు ఎవరికి ఆర్థిక సాయం అందలేదన్నారు. బాధిత మహిళలు, బాలికలకు నష్టపరిహారం అందించాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు.
నేను విముక్తిలో జనరల్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. ఈరోజు అంతర్జాతీయ మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మేము ఈరోజు ప్రెస్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ మా ఆడపిల్లలపై అగత్యాలు జరుగుతున్నాయి. అలాగే AH2 survey మీద ఒక డిపార్ట్మెంట్ని ప్రభుత్వం నియమించింది. ఈ ఆడపిల్లల్ని అత్యాచారం ఓన్లీ ట్రాఫికింగ్ జరుగుతుంది కాబట్టి ఈ కేసులన్నింటినీ AH2 survey వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈ అక్రమ రవాణా అరికట్టే మార్గాలు మాకు మీడియా కానీ, పోలీసు వారు కానీ, కోర్టుల వారు కానీ మాకు కొంచెం స్పందిస్తే మేము ట్రాఫికింగ్ అరికట్టాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నాము. చిన్న చిన్న ప్రయత్నాలు చేస్తున్నాము. మాకు కొంత సపోర్ట్ కావాలని చెప్పి మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే మా కమ్యూనిటీలో ఎవరికి అందరూ సింగిల్గా ఉన్నారు, ఎవరికి హస్బెండ్స్ వాళ్ళ ఫ్యామిలీస్ అంతా వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ పిల్లలు ఆధారపడి ఉంటున్నారు. వాళ్ళకి విడో పెన్షన్ అనేది ఇచ్చేయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాము. అట్లాగే ప్రభుత్వ సంక్షేమ పథకాలు, హౌసింగ్స్ కానీ, డ్వాక్రా సంఘాలు అని ఇప్పుడు ఒక కమ్యూనిటీ అనగానే సమాజంలో చిన్న చూపు, వివక్షత అనేది చాలా ఎదుర్కొంటున్నాము. బ్యాంకుల వాళ్ళు కానీ చిన్న చిన్న రుణాలు ఎట్లాగో ప్రభుత్వం ఇస్తుంది, ఆ సదుపాయాలు కూడా అందుకోలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారు చాలామంది. అటువంటి వాళ్ళకైనా సరే ఈ పునరావాస కేంద్రం ఒక పథకంగా, పునరావాసం కేంద్రం అంటే ఓన్లీ ఒక రిస్క్ అవ్వగానే వెళ్ళి హోమ్లో పడేయటం అనేది కాదు. హోమ్లో సరైన కౌన్సిలింగ్ ఇవ్వాలి. ఆ సదుపాయాలు ఉండవు ఒకటి. ఆ తర్వాత ఆ రిస్క్ అయిన అమ్మాయి ఏ ఏరియాలో అయితే ఉంటుందో ఆ సచివాలయం ఆ విఆర్ఓ కానీ కార్పొరేటర్ కానీ ఆమెకు అన్ని సదుపాయాలు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒక గైడెన్స్గా తీసుకోవాలని చెప్పేసి అని అనుకుంటున్నాము. ఈ ఎఫ్ఐఆర్లు, ఐటీపీ కేసు లిస్టులే కానీ ఈ పిల్లలు తప్పిపోతున్నారు చాలామంది. ఈ కేసులు అయితే వస్తున్నాయి కానీ ఎక్కడ అనేది నమోదు అవ్వట్లేదు. ఏ ఎఫ్ఐఆర్లో ఎక్కడ నమోదైనట్టు ఎక్కడ ఆనవాళ్ళు అయితే కనిపించట్లేదు. ఎక్కడికెక్కడికి క్లోజ్ చేయడం వలన ఈ ఇంకా అక్రమ రవాణా ఇంకా బీభత్సం అయిపోతుంది సమాజంలో. ఈ ఎప్పుడైతే ఏహెచ్డి సర్వే బాగా తీసుకున్న వర్క్ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తుందో ఈ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అక్రమ రవాణా సుప్రీంకోర్టు ఇచ్చింది. హ్యూమన్ ట్రాఫికింగ్ ఇది అవ్వచ్చు, కానీ వ్యభిచారం అనేది ఒక ఇది కాదని చెప్పేసి సుప్రీంకోర్టు ఇచ్చింది. కానీ అలా కాకుండా వదిలేకుండా మాకు ఒక ప్రభుత్వం ఒక అండగా ఉండి చిన్న చిన్న సదుపాయాలు, పిల్లల మీద జరుగుతున్న అగత్యాలను ఎమ్మటే ఆ బాధ అతని వ్యక్తికి కూడా తెలియాలి. శిక్ష వేస్తున్నారు, జైల్లో వేసేస్తున్నారు, ఓ సంవత్సరాలు సంవత్సరాలు జైల్లో వేసేస్తున్నారు. ఏం ప్రయోజనం? 3 పూట్ల తింటున్నారు, చక్కగా మేపుతున్నారు, డబ్బులు కట్టి బయటకు వస్తున్నారు. అలాంటి వాళ్ళకి అలా చేయకూడదు. ఆమె ఎట్లా అయితే ఎన్ని బాధలు అయితే గురైందో అన్నే బాధలు సమాజంలో అయ్యే బాధలు పెట్టి ఉరి శిక్షణ చేయాలి. అటువంటి శిక్ష గట్టిగా కఠినంగా వేస్తే నెక్స్ట్ ఆ శిక్ష ఇంకా జరగకుండా అమలవేద్యాన్ని మా విముక్తి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు ట్రాఫికింగ్ ఎక్కడ జరుగుతుంది అనేది లేదండి. ఇప్పుడు పలానా చోట్ల జరుగుతుందని అంటే మేము బయటికి ఒకవేళ కమ్యూనిటీ వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు ఎమ్మటే పోలీసు వాళ్ళు వచ్చేస్తారు.
అన్ని చోట్ల మేము 3 జిల్లాల మీద పనిచేస్తున్నాం.
పోలీసు వాళ్ళు రాగానే ఒక ఐడెంటిఫై ఏమి చేయరు. వాళ్ళు ఏమి ఐడెంటిఫై వాళ్ళు ఐడెంటిఫై ఏం చేయరు, తీసుకెళ్తారు స్టేషన్లో. ఒక అమ్మాయిని అనేది అని చూడకుండా స్టేషన్లో 3 రోజులు ఉంచారు. 3 రోజులు ఒక నైట్ ఇక్కడ, ఒక నైట్ అక్కడ, ఒక నైట్ అక్కడ ఉంచి తిప్పి ఆ తర్వాత హోమ్కి పంపించారు. హోమ్ విజిట్ అయిన తర్వాత పేరెంట్స్ వచ్చారు. పేరెంట్స్ వచ్చిన తర్వాత ఒక ఆ ఏరియాలో ఉన్న సచివాలయానికి అప్పచెప్పాలి. అలా అప్పచెప్పకుండా లాయర్ గారు వస్తున్నారు, వాళ్ళకి అమౌంట్ ఇస్తున్నారు, ఆ కేసు అక్కడితో క్లోజ్ చేసేస్తున్నారు. దాని గురించి పట్టించుకోవట్లేదు. అలాగే ఒక అమ్మాయి రిస్క్ అయిన తర్వాత ఒక 18 ఒక మైనారిటీ అయితే ఒక అమ్మాయికి 8 lakhs అట్లా వస్తాయి, ఎమ్మటే రిలీజ్ చేయట్లా.
అమ్మాయిని తీసుకొస్తున్నారు కానీ
విక్టిమ్ కాంపెన్సేషన్ ఒక 20,000 రిలీఫ్ అంటూ గవర్నమెంట్ అనేది రిలీజ్ చేసింది. అది ఎక్కడ అమలయ్యిందే కానీ ఎవరికి ఇదవ్వాల. ఒక 5% మంది, ఒక 10 మందికి మాత్రమే అమలయ్యింది. అలా ఒక 20,000 రూపీస్ 24 అవర్స్లో, 72 అవర్స్లో కూడా ఎక్కడ ఇచ్చిన ఆనవాళ్ళు ఎక్కడ కనిపించట్లేదు. మేము ఇస్తున్నాం, మేము ఇస్తున్నాం అన్న నల్సా స్కీములో మేము వాళ్ళు చూపిస్తున్నారు కానీ మా దాకా వచ్చిన కేసుల్లో మాత్రం ఎక్కడా చూపించట్లేదు. మేము కమ్యూనిటీలో మేము ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం కాబట్టి మేము చెప్పగలుగుతున్నాము. ఓకే,
నేను విముక్తిలో ఎల్ఎన్ లీడర్గా వర్క్ చేస్తున్నాను.
గట్టిగా గట్టిగా.
నా పేరు శాంతి, నేను విముక్తిలో ఎల్ఎన్ లీడర్గా వర్క్ చేస్తున్నాను. మా సెక్స్ వర్కర్ డిమాండ్స్ ఏంటంటే, ఇప్పుడు సెక్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి పార్ట్నర్ అనేవాళ్ళు ఉండరు. ఉన్న భర్త ఉండడు, భర్త ఉండకపోతే ఆ రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉండదు. గత ప్రభుత్వంలో ప్రతి పథకము అన్నిటికీ లింక్ చేసి ఉన్నాయి.
మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇళ్ళ స్థలం రావాలంటే, అమ్మఒడి రావాలంటే ration card, Aadhaar card must and షుడ్గా కావాలి. ఈ ప్రభుత్వంలో మేము సీఎం చంద్రబాబు నాయుడు గారికి తెలియజేసుకుంటుంది ఏంటంటే, కొంచెం మా సెక్స్ వర్కర్ల డిమాండ్స్ 30 సంవత్సరాలు వచ్చిన తర్వాత పెన్షన్ రావాలి. సెక్స్ వృత్తిలో ఇంకంతకంటే ఎక్కువ కాలం ఉండలేరు, కంపల్సరీ పెన్షన్లు కావాలి. అది మేము కోరుకుంటుంది. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇళ్ల స్థలాలు మాకనేది ఒక ప్రత్యేకమైన గుర్తింపు కలిగించాలని చెప్పి మేము ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.